శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి షష్టగ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించే ప్రయత్నంలో కేవలం తులారాశికి వారికి మాత్రమే ఈ గ్రహ కూటమి చాలా అనుకూలంగా మారడం జరిగింది. అందులో ముఖ్యంగా శనిగ్రహం గత 2.5 సంవత్సరాలుగా పంచమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు ఆరవ స్థానంలోకి అంటే జయస్థానంలోకి మారడం జరిగింది. ఆరవ స్థానం అంటే శత్రువులు, రోగాలు, రుణాలు, విజయం, ఇంటర్వ్యూలు, పోటీలు, ఎలక్షన్లు ఇవన్నీ ఆరో స్థానంలోకి రావడం జరుగుతుంది. ఒక జీవితంలో, ఒక వ్యక్తి జీవితంలో మనిషి సక్సెస్ అవ్వాలంటే అతని జన్మజాతకంలో ఆరవ భావం స్ట్రాంగ్గా ఉండాలి. ఖచ్చితంగా ఒక పాపగ్రహం ఆరవ భావంలో ఉంటేనే జాతకుడు ఎందులో అన్నా విజయం సాధించగలుగుతూ ఉంటాడు. మరి గోచారరీత్యా స్వభావసిద్ధంగా పాపగ్రహమైనటువంటి శని భగవానుడు మీనరాశిలోకి ఆరవ రాశిలోకి ప్రవేశించడం ఈ రాశి వారికి నిజంగా ఒక వరం లాంటిది. రాబోయే 2.5 సంవత్సరాల్లో ఈ తులారాశి వారు ఎక్కువగా అటు సెలబ్రిటీ రంగంలో కానీ, సినిమా, మీడియా, టీవీ రంగాల్లోనూ, ఫైనాన్సు, బ్యాంకింగ్ సంస్థల్లోనూ ఏదన్నా ఒక ఉన్నత స్థాయి చెందిన వారంతా ఈ తులారాశి లేదా తులాలగ్నంలో జన్మించడం జరుగుతుంది. మనం బాగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి సినిమా, సాఫ్ట్వేర్ రంగంలో ఒక 10 మంది పేరు చెప్తే అందులో 8 మంది ఈ తులారాశి, తులాలగ్నంలోనే ఉండడం జరుగుతూ ఉంటుంది. అటువంటి అదృష్టకరమైనటువంటి రాశి వారికి ఆరవ స్థానంలో శని భగవానుడు రావటం, ఇన్నాళ్లుగా వీరు చేస్తున్నటువంటి వృత్తికి తగిన న్యాయం, ప్రతిఫలం, గుర్తింపు రావడం జరుగుతుంది. దానికన్నా ముందుగా ఏంటంటే ఆల్రెడీ ఆరవ స్థానంలో ఒక 15-16 నెలలుగా సంచరిస్తున్నటువంటి రాహుతో శని భగవానుడు కలియడం వల్ల ఎవరైతే ఈ రాశిలో ముఖ్యంగా టెక్నికల్ రంగమైనటువంటి మెడికల్ అవ్వచ్చు, సాఫ్ట్వేర్ అవ్వచ్చు, అలాగే ముఖ్యంగా సినిమా సంబంధించింది, ఈ కెమెరా సంబంధించిన ఉపయోగించినవి, పెద్ద పెద్ద భారీ యంత్రాలు, ఎర్త్ మూవర్సు, అలాగే విమానాలకు సంబంధించిన వృత్తుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వారి స్థాయికి తగినట్టుగా వృత్తిలో అభివృద్ధి వస్తుంది, గుర్తింపు రావటం ఉంది. ముఖ్యంగా వాళ్ళ యొక్క వేతనం, జీతాలు పెరుగుతాయి. అలాగే వీళ్ళకి మామూలుగా ఈ సినిమా ఫీల్డ్లో, టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి వారి రెమ్యునేషన్ కూడా విపరీతంగా ఎవరు ఊహించనంతగా పెరగడం జరుగుతూ ఉంటుంది. దానికి అదనంగా ఈ రాశ్యాధిపతి శుక్రుడు కూడా అదే రాశిలో ఉచ్చ స్థితిలో రావడం జరుగుతుంటుంది. ఎప్పుడైనా ఎవరి జాతకంలో అయినా మరి రాశ్యాధిపతి లగ్నాధిపతి ఎంత బలంగా ఉంటే జాతకుడు తన యొక్క ఫలితాన్ని అంత గొప్పగా పొందడం జరుగుతూ ఉంటుంది. అదే శుక్రుడు వ్యయంలో నీచలో ఉంటే ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా అది బలహీనం అవుతూ ఉంటుంది. అదే మీనరాశిలో శుక్రుడు ఉంటే ఈ తులారాశి వారికి వారి స్థాయి విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఒక హై సొసైటీలో హై క్వాలిటీలో ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఇక భాగ్యాధిపతి ఎన్ని గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నా మెయిన్ అదృష్టం మంచిది, అదృష్టవంతులు అవుతుండాలి. ఈ రాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే గ్రహం బుధగ్రహం. అందుకనే వీళ్ళు ఉద్యోగం కన్నా వ్యాపారంలో బాగా రాణించగలుగుతుంటారు. మేధావి వర్గం వారంతా ఈ బుధగ్రహ ప్రభావం వల్ల ఈ తులారాశిలో వాళ్ళు ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది. అటువంటి బుధుడు మరి 6వ స్థానంలో నీచ స్థానంలో ఉండడం జరిగింది. అయితే ఇక్కడ నీచభంగ రాజయోగం రావడం వల్ల కంపల్సరీగా వీళ్ళ యొక్క ఫెయిల్యూరు సక్సెస్గా మారడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో వీరు ఏదన్నా ఒక ప్రాజెక్టు ఒక పని చేసి ఫెయిల్ అయ్యి ఉంటే ఆ ఫెయిల్ అయినటువంటి దాన్ని మళ్ళీ హయ్యెస్ట్ రేటుకి అమ్ముడుపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా వీళ్ళకి ఫెయిల్యూర్ తర్వాత సక్సెస్ రావడానికి కారణం అవుతూ ఉంటుంది. ఇంకా ముఖ్యంగా రవి భగవానుడు 6వ స్థానంలో ఉండడం వలన కోర్టులో, న్యాయస్థానంలో, ప్రభుత్వ కార్యాలయాల్లో మీకు విజయం లభిస్తుంది. ఎవరైతే గవర్నమెంట్ సర్వీస్లో సివిల్స్ లాంటి ఉన్నత స్థాయి పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. ఏది ఏమైనా గత 5 సంవత్సరాలుగా మీరు దేనికైతే ప్రిపేర్ అవుతూ, దేనికైతే ప్రయత్నం చేస్తూ తిరిగి తిరిగి ఫెయిల్ అవుతూ ఉన్నారో అటువంటి వారికి ఈ గ్రహస్థితి ఖచ్చితమైనటువంటి సక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నం వదలకుండా మానకుండా మీ ప్రయత్నం మీరు చేయండి. కంపల్సరిగా ఈ ఉగాది తర్వాత మీ మొత్తం జీవితం మారబోతుంది, విజయం వైపు పరిగెట్టబోతుంది. స్వస్తి. ఎటువంటి గ్రహస్థితి అయినా, ఎటువంటి దోషాలు జాతకంలో ఉన్నా దాన్ని వ్యక్తిగతంగా ఎవరికి వారు చేసుకున్నటువంటి పరిహారాల వల్ల మాత్రమే ఆ దోషాలు నివృత్తి అయి జాతకుడు అభివృద్ధి వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదైనా గ్రహాలు సహకరించాలంటే గ్రహరాజైనటువంటి సూర్య భగవానుణ్ణి ప్రతినిత్యం పూజించడం వల్ల, ఆదివారం నియమంగా ఉండడం వల్ల, ఆదిత్య హృదయం చదవడం వల్ల కంపల్సరీ ఏదైనా గాయత్రి మంత్రం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. సాంప్రదాయంగా రవి భగవాన్ని పూజిస్తేనే మిగతా గ్రహాలు సహకరిస్తాయి. ఇప్పుడు ఈ 6 గ్రహాల్లో ఒక సూర్యుడు, చంద్రుడు ఒక వర్గానికి చెందినవారు, వారు 15 రోజుల్లోనే ఈ కూటమి నుంచి బయటికి రావడం జరుగుతుంది.
ఇక అక్కడ ఏర్పడినటువంటి ఈ 4 గ్రహాలు కూడా ఒకే వర్గానికి, అంటే శని వర్గానికి చెందినవి. రాహువు, అలాగే శని, బుధ, శుక్ర, ఈ 4 కూడా శని వర్గ రాశులుగా చెప్పడం జరుగుతుంది. కొంతమంది రాక్షస వర్గం అని అంటారు. ఏదైనా మెటీరియలిస్టిక్ జీవితంలో మానవుడు సుఖపడాలి, అన్ని సౌకర్యాలు పొందాలంటే ఈ 4 గ్రహాలే ప్రధానం. అదృష్టవశాత్తు ఈ 4 గ్రహాలు ఒకే వర్గానికి చెందడం వల్ల మీరు కంపల్సరీగా శని భగవానుని అనుగ్రహం కోసం శివుణ్ణి ఆరాధించడం వల్ల, రాహు యొక్క ప్రభావం కొరకు అమ్మవారిని పూజించడం వల్ల, మరి శుక్రుడు యొక్క ఇంపార్టెంట్ శుక్రబలం ఉంటే అన్ని సౌకర్యాలు లభిస్తాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని లక్ష్మీ స్తోత్రం ద్వారా, అలాగే చివరిగా బుధుడు చిన్న గ్రహం అయినప్పటికీ కూడా విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఈ గ్రహాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. సో అందువలన వ్యక్తిగతంగా వీటన్నిటికీ కూడా ఏకైకంగా సింపుల్గా ఉపయోగపడేది విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామ పారాయణ వల్ల అటు ఏలినాటి శని, శివుని యొక్క అనుగ్రహం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా కూడా ఈ విష్ణు సహస్రనామ పారాయణతో పాటు అందులోనే యాడైనటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని కూడా అది వినడం కన్నా చదవడం కన్నా ముందు దాని యొక్క అర్థాలు మీరు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరి ఏ చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల ద్వారా కానీ పర్టికులర్గా ఉన్నటువంటి మరి ఆ విశ్లేషణ గ్రంథాలు చదవడం వల్ల తెలుసుకోవచ్చు. సో ఏదైనా మరి ఈ శాస్త్రాన్ని రచించిన వాళ్ళే ఈ 108 నక్షత్ర పాదాలకి ఈ విష్ణు సహస్రనామాన్ని విడదీసి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క శ్లోకాన్ని ఇవ్వడం జరిగింది. అంత విపరీతమైనటువంటి విష్ణు సహస్రనామం చెప్పే నాలెడ్జ్ అయితే మనకి లేదు, కానీ సింపుల్గా మీరు ఏదైనా గార్గేయ గారి పంచాంగంలో ఏ నక్షత్రం వారు విష్ణు సహస్రనామంలో ఏ శ్లోకాన్ని చదవాలి అన్న విశేషాన్ని వారు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ నక్షత్రాన్ని అనుసరించి కనీసం ఆ 4 చరణాలన్నా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ లక్ష్మీ స్తోత్రానికి మళ్ళీ దానికి మినహాయింపులు ఉండవు. అది కంప్లీట్గా పూర్తిగా చదివితేనే అన్ని రకాల ఫలితాలు మీకు రావడం జరుగుతాయి తప్ప ఇందులో భక్తి విశ్వాసం అయితే ఏంటంటే మరి మా అబ్బాయి చదవడండి, మా అమ్మాయి చదవదండి, దాని బదులు మేము చదువుతామండి, పనిచేస్తుందంటే మాత్రం ఖచ్చితంగా పనిచేయదు. కనీసం సూక్ష్మంలో మోక్షం ఎంతో కొంత నమ్మకం పెట్టుకుంటూ కనీసం ఆ పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని వీలైనప్పుడల్లా దాని వంక ఒక చూపు చూస్తే కంప్లీట్గా మీకు ఆ అనుగ్రహం తప్పగా లభించే అవకాశం ఉంది. ఏదైనా నమ్మకం, విశ్వాసం, గ్రహాలు శుభాన్నిచ్చినా కష్టాన్నిచ్చినా అవి అనుభవిస్తున్న వారికి ఇది చక్కని పరిహారంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.